ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఉదయం ప్రారంభమైన పోలింగ్ మొదటి నాలుగు గంటలు నెమ్మదించినప్పటికీ పదకొండు గంటల తర్వాత పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఉదయం పదకొండు గంటల వరకు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం నమోదైనట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. ఇప్పటికే పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. సాయంత్రం ఆరు గంటల వరకు జరగనున్న ఓటింగ్లో ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్ల మందికి పైగా ఢిల్లీ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇప్పటికే రాష్ట్రపతి ముర్ము, ఎల్జీ సక్సేనా, సీజేఐ సంజీవ్ ఖన్నా, ఆప్ అధినేత కేజ్రీవాల్, ఢిల్లీ సీఎం అతిశీ, కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ వంటి ప్రముఖులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అటు కేంద్ర మంత్రి జైశంకర్, ఆయన సతీమణి తుగ్లక్ క్రెసెంట్లోని పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక మరో కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి, ఆయన సతీమణి లక్ష్మీపూరి, ఇతర కుటుంబ సభ్యులు ఆనంద నికేతన్లో ఓటు వేశారు. దివంగత నేత సుష్మా స్వరాజ్ కుమార్తె బీజేపీ ఎంపీ బాన్సూరి స్వరాజ్ జనపథ్లోని పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. అటు తొలిసారి ఓటు హక్కు వినియోగించుకుంటున్న ఓటర్లు సైతం పోలింగ్ కేంద్రాల దగ్గర క్యూ కడుతున్నారు. ప్రజాస్వామ్యంలో తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అటు పోలింగ్ కేంద్రాల దగ్గర ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేలా ఎన్నికల అధికారులు ఎప్పటికప్పుడు అన్ని చర్యలు చేపట్టారు. ఢిల్లీ నియోజకవర్గం నుంచి బరిలో దిగిన కాంగ్రెస్ అభ్యర్థి సందీప్ దీక్షిత్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. తెల్లవారుజామునే పోలింగ్ కేంద్రానికి వచ్చిన ఆయన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఢిల్లీ అభివృద్ధికి పాటుపడే వ్యక్తులను గెలిపించుకోవాలని సూచించారు.